హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈరోజు ఈ వీడియో వచ్చేసి అయితే జనవరి ఫస్ట్ రోజు వీడియో. ఈ ఈసారి అయితే మేము జనవరి ఫస్ట్ సెలబ్రేషన్ అయితే పెద్దగా చేసుకోలేదు. కొంచెం మాకు చుట్టాలు వచ్చి ఇక అది ఇది పని ఉండి అయితే చేసుకోలేదు. ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ ఇంకా మా సిస్టర్ వాళ్ళు మేము కలిసి శంషాబాద్ దగ్గర ఉన్న సిద్దుల గుట్ట అంబాపల్లి టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి ఇంకా అప్పటిదప్పుడు అనుకొని అయితే రెడీ అయినాము. ఇంక ఇంట్లో కూడా పెద్దగా సెలబ్రేషన్ చేసుకోలేదు కదా, బయటికి వెళ్దామని ఇంకా రెడీ అవుతుంటే చూసారు కదా మా సన్ని బన్ని గొడవ అయితే మామూలుగా గొడవ పెట్టుకోరు. మళ్ళీ మా నేను ఒక రెండు పెట్లు పెట్టేసి అయితే ఊరుకొని, అగో మా పెద్దోడు చూస్తే సైలెంట్గా ఉంటాడు, వాడిని ఏడిపించేసి అట్లా నవ్వుతున్నాడు. ఇక అక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరినాం మా సిస్టర్ వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి. ఇంకా ఫుల్ సౌండ్, మామూలు సౌండ్ లేదు ఇంకా పిల్లలది అయితే, అందుకోసం అనేసి ఇంకా మొత్తం మ్యూట్ చేసేసి రికార్డ్ చేసేస్తున్నా. ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే శంషాబాద్లో ఉన్న సిద్దుల గుట్ట, ఎప్పుడైనా విన్నారో లేదో, ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా గుడి దగ్గరకు అయితే వచ్చేసినాం. ఈ టెంపుల్ అయితే చాలా ఏళ్ళ నాటిదంట. నేనైతే నా మ్యారేజ్ కాకముందు అయితే చాలా సార్లు వచ్చేదాన్ని టెంపుల్కి. అప్పుడైతే ఇది ఈ రోడ్ ఉందా ఇంత సాఫ్గా, అసలు ఇలా రోడే లేదనుకుంటే మనకు కార్లు అలా పోతుంటే అయితే అంత మట్టి లేస్తుండే అనమాట. అంటే ఒక పదిహేను సంవత్సరాల కిందట. ఇంకా ఇప్పుడు మాత్రం చూడండి ఎన్ని కార్లు. ఇంకా ఈ రోజు అయితే జనవరి ఫస్ట్ కాబట్టి చాలా మంది వచ్చారు. ఇంకా నైట్లో అయితే ఇక్కడ చాలా అంటే చాలా భయం అవుతుంది. ఈ టెంపుల్లో వచ్చేసి సత్యనారాయణ వ్రతాలు, మళ్ళీ పెళ్ళిళ్ళు అలాంటివన్నీ జరుగుతాయి. మా పిల్లల హడావిడి అయితే అంతా ఇంత ఉండదు, ఈ పిల్లలు ఆ పిల్లలు. ఇంకా టెంపుల్ చూడండి బయ కొండ పైన ఉంటుంది అనమాట, అన్ని గుట్టలు చెట్లు. కాకపోతే టెంపుల్ అయితే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసిన, అసలు నా మ్యారేజ్ అయిందంటే నేను మళ్ళీ వెళ్ళలేదు అసలు. టెంపుల్ అయితే సేమ్ అలాగే ఉంది. ఇంకా అక్కడ నుంచి ఇది మనం వెళ్ళడం మెట్లు అయితే ఉంటాయి, ఇంకా మెట్లు ఎక్కుతూ అయితే వెళ్ళాలి. ఇక్కడ మన దగ్గర తెలిసిన వాళ్ళకైతే చాలామందికి టెంపుల్ తెలిసే ఉంటుంది. కాకపోతే ఇక నేను వెళ్ళినా కదా, మీకు కూడా అలా కొంచెం చిన్న చిన్నగా అయితే షేర్ చేద్దామని షేర్ చేస్తున్నా. ఇంకా మెట్లు ఎక్కుతుంటే అయితే చిన్న దమ్ము రావట్లేదు నాకైతే. నేనైతే ఎక్కువ మెట్లు ఎక్కడం లాంటివి అట్లా చేయను, నాకు గంట అందుతలేదు. సాయశక్తులా ప్రయత్నం చేసి ఒక్కసారి అయితే గంట కొట్టేసిన. ఇంకా మా పిల్లలు అయితే అందరూ వరుసగా చూడండి, మా రెండు ఫ్యామిలీస్ అయితే ఎక్కుతున్నాయి.
కాకపోతే ఈ టెంపుల్లో బయట నుంచి అంత ఉంది కదా, మనకైతే శివుడు చాలా చిన్నగా ఉంటాడు, పెద్దగా అంతగా ఏం కనిపించదు అనమాట, చిన్నగా ఉంటాడు శివుడు. ఇంకా మొత్తం అయితే గుడి లోపలికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే అక్కడ వీడియో అయితే తీయనియట్లేదు, ఎందుకో ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ గర్భగుడిలో దేవుణ్ణి అయితే తీయనియరు, అమ్మవార్లనైనా ఎవరినైనా. ఇంకా నేను మీకైతే షేర్ చేయాలని చేస్తున్నా. చూసిరా అక్కడనే ఉన్నాడు, కనిపిస్తున్న శివుడు, ఈ క్షేత్రానికి అక్కడ ఉన్న శివుడు అనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇక మేము ప్రదక్షిణలు చేసేసి అక్కడి నుంచి ఇంకా మనం ప్రదక్షిణలు అయితే చేయాలి కదా. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ పక్కకి మనకు గుట్ట లోపల పుట్ట అయితే ఉంది. అందులో అయితే నిజంగా పాము ఉంది అనేవాళ్ళు. ఇప్పుడు కాదు, నేనైతే నా మ్యారేజ్ అయిందంటే రాలేదని చెప్పిన కదా, అంతకుముందు అయితే అందులో పెద్ద పాము ఉంటుంది అది ఇది అనేవారు. ఇక్కడనేమో వీరభద్రుడు అనమాట. ఈ సిద్ధులగుట్ట ఆలయంలో వీరభద్రుడు ఉన్నాడు, అమ్మవారు, గణేశుడు, వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా మా పిల్లలతోటైతే ఆ కొండలపైకి ఎక్కుతున్నారు. నాకైతే భయం వేస్తుంది, నేను అది ఎక్కడానికే నాకు ఒక్కదానికి ఇబ్బంది అయితే ఇంకా మా సార్ అయితే కొంచెం హెల్ప్ చేసిండు. ఇంకా పిల్లలు చూడండి కింది నుంచి అంత పైకి ఎక్కిరు. వద్దు నాన్న వద్దు నాన్న అంటే నాకేమో వాళ్ళు ఎక్కుతున్నా కానీ నాకు భయం వేస్తుంది. ఒకసారి చూడండి ఆ కొండ ఆకారం ఎలా ఉందో కింది నుంచి అలా అంత పెద్దగా ఉంది. ఇంకా చాలామంది పేర్లు రాసుకునే వాళ్ళు, పేర్లు చిన్న చిన్న మన నమ్మకాలు ఉంటాయి కదా మన దేవుడి మీద మనకి. ఒక ఐదు రాళ్ళు పెట్టడం, రెండు రాళ్ళు, మూడు రాళ్ళు, ఎవరికి తోచినన్ని వాళ్ళు ఒక రాయి పైన ఒక రాయి పెడితే ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఇల్లు, ఏదైనా కోరిక కోరుకున్న వాళ్ళు ఒక కోరిక తీరుతుందని ఒక చిన్న నమ్మకంతో అందరూ అలా పెడతారు. సరే ఈసారి అయితే నేను కూడా పెడదామనేసి పెట్టిన. ఇంకా దేవుడి దయ వల్ల అయితే నిలబడింది. ఇంకా నిలబడినాక ఇంకా అక్కడ ఏముంది, ఇంకా పిల్లలు అయితే కొండలు ఎక్కుతూ ఎంజాయ్ చేస్తున్నారు. నేనేమో కింది నుంచి అరుస్తూ ఉన్నా వద్దు వద్దు అని. చూడండి అంత పెద్ద కొండ, నాకు మా బన్నీ అయితే సరిగ్గా ఉండడు కాబట్టి వాడితో అయితే చిన్న కొంచెం అంటే కొంచెం కూడా అంత భయం అవుతుంది అనమాట. ఇక పిల్లలు వేరే వాళ్ళు అందరు ఫోటోషూట్ చేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ తులసమ్మ ఊసిరి కొమ్మ రెండు కలిపి అయితే పెట్టేసారు. ఇంకా ఇక్కడ కూడా ముడుపులు కట్టేవాళ్ళు ముడుపులు కడుతున్నారు. అన్నీ ఇంకా చేసేవాళ్ళు ఎవరి నమ్మకాలను బట్టి వాళ్ళు చేస్తారు. ఈ కొండ అలాగే చూస్తురండి. ఇదిగోండి రాళ్ళు నేను చెప్పిన కదా ఐదు ఐదు మూడు మూడు నిలబెట్టిరని, మా పిల్లలతో సహా కూడా నిలబెట్టారు. అందరివి అయితే నిలబడ్డాయి. ఓ మేము వెళ్ళకముందే అక్కడ చూడండి ఎంత ఎంత ఇక్కడ చూడండి పెద్దగా ఎంత పెద్దగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరు పది పదకొండు అలా పెట్టుకుంటూ వస్తున్నారు. అలాగే నేనైతే మెల్లగా షూట్ చేస్తూ ముందుకు వచ్చేస్తున్నా. చూడండి ఇక్కడైతే పాము ఉంటుంది అనేసి అంటారు, నాగేంద్రుడు ఉంటాడని. అక్కడైతే లోపలికి గుట్ట లోపలికి పుట్ట అయితే ఉంది. ఇంకా చాలామంది దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు, హారతులు, పూజలు, పసుపు కుంకుమ అన్నీ చేస్తున్నారు. ఈ పుట్ట నేను అప్పుడు చూసినప్పటి నుంచి కూడా ఉంది, కాకపోతే అప్పుడు ఇంకొంచెం భయంకరంగా ఉండేది. ఇప్పుడు ఇంకా చుట్టూరా కొంచెం క్లీన్ చేసి కొంచెం వేరేలాగా చేసిర్రు, అందుకని ఇంకా లేదు. ఇంతకుముందు అయితే చాలా భయంకరంగా ఉండేది. ఇప్పుడు మీకైతే దగ్గర నుంచి చూపిస్తే చూడండి. ఇంకా అక్కడ నేను కూడా పసుపు కుంకుమ వేసేసి ఇంకా వంగి అయితే చూద్దాం ఏముందో లోపలికనైతే వంగి చూస్తున్నాను. నాకైతే ఇంకా అనిపించలేదు, దీపాలు చీకటి పుట్ట మాత్రం కనిపించింది. ఇంకా అక్కడ నుంచి దండం పెట్టేసుకొని అక్కడ ఉన్న బొట్టు అయితే పెట్టేసుకొని మీకు కూడా అమ్మవారి దర్శనం అయితే చేపిస్తున్నా. ఇంకా ఆ తర్వాత అయితే మనకు శివుడు ఉన్న దగ్గర అమ్మవారు కంపల్సరీ ఉంటుంది. ఇంకా భవానీ మాత, ఇంకా వెంకటేశ్వర స్వామి, చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ అక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి, చాలా బాగుంటాయి ఈ టెంపుల్స్. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే ఇంక అందరం అయితే కొంచెం ఫొటోస్ దిగి అక్కడ నుంచి ఇంకా కిందికి అయితే బయలుదేరినాం. ఇంకా కిందికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మంచిగా చిన్న లడ్డూలు అయితే అమ్ముతున్నారనమాట ప్రసాదం. ఆ లడ్డు అయితే తీసేసుకొని కార్ దగ్గరికి వెళ్ళిపోయినాము. ఇంకా ఒకే టెంపుల్ కాదు, ఒక ఇంకొక రెండు టెంపుల్ వెళ్ళినాము. ఇంకా మీకు బోర్ కొట్టేస్తుంది అనేసి నేనైతే మూడు ఒకే వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. ఇంకా కిందికి దిగిన తర్వాత కూడా గణపతి టెంపుల్, అక్కడ ఇంకా పక్కకి ఇంకా ఒక రెండు మూడు దేవస్థానాలు అయితే ఉన్నాయి. అంటే దాంట్లోనే పక్కకు చిన్న చిన్న టెంపుల్ అనమాట. ఇంకా అక్కడ మొక్కేసి అక్కడ కూర్చొని ప్రసాదం తినేసి ఇంకా అక్కడ షాప్స్ ఉన్నాయి. ఆ షాప్లలో ఇవి కొంటాం అవి కొంటాం, మా పిల్లలు ఏవి లేవు నడవండి అని చెప్పేసి బయలుదేరినాం. ఇక్కడ నుంచి అయితే అలాగే ఇది శంషాబాద్లో సిద్దులగుట్ట అని చెప్పినా కదా, దీని నుంచి ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ పక్కన అంబాపల్లి టెంపుల్ అని ఉంటుంది. అందులో అది రాములవారి టెంపుల్, అది కూడా అసలు చాలా బాగుంటుంది. ఇంకా దా అక్కడైతే రాములవారి గురించి అసలు చెప్పే అవసరమే లేదు. దేవుణ్ణి చూస్తే అయితే చాలా బాగా కన్నుల పండుగగా అనిపిస్తుంది అక్కడైతే శ్రీరాముని సీతమ్మని చూస్తే. నేను చాలాసార్లు వెళ్ళిన అక్కడ కూడా, మ్యారేజ్ అయినాక అయితే ఫస్ట్ టైం. ఇంకా మరి ఆ టెంపుల్లో దర్శనం అయితే చూసేద్దాం. ఇంకా అంబాపల్లి శ్రీరాముల వారి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈ టెంపుల్ని కూడా ఇప్పుడైతే అయితే వీలైతే దర్శనం చేసుకోండి. రేపైతే ట్వంటీ టూకి అయితే మనకు రాముడిది అయోధ్య నుండి పంపించిన అక్షితల పూజ ఉంది కదా, టైం ఉంటే అయితే ఆ రోజు వెళ్ళండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాడు. ఇంకా ఇది అన్నమాట, ఇది మెయిన్, ఇదేమో ఈ గోపురం కనిపిస్తుంది కదా, అది మెయిన్ గోపురం ఇది వచ్చేసి.
ఇంకా అంటే దేవుడున్న గర్భగుడి గోపురము. ఇది వచ్చేసేమో మెయిన్ గోపురం చూడండి. ఇంకా కొంచెం దీనికి కొద్దిగా కల్ సున్నంలాగా వేసినట్టున్నారు, పెయింట్ లాగా. అప్పుడైతే ఇంకా పాత పాతగా ఉండే. ఇంకా దాని ముందు అయితే రెండు ఏనుగులు అయితే ఉంటాయి మనకు స్వాగతం పలుకుతూ. ఇంకా ఇది లోపల అయితే ఇప్పుడు దీంట్లో ఎంత పబ్లిక్ ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి. అప్పట్లో అయితే అసలు దేవుడి దర్శనం అంటే ఎంత గంట సేపు అయినా గంట సేపు దేవుడిని చూసినా ఎవ్వరు ఏమనేవారు లేకుండా ఇప్పుడైతే ఒక్క నిమిషంలో దొబ్బి పాడేస్తున్నారు. అంత పబ్లిక్ అయిందనమాట. ఇంతకుముందు చూపించిన సిద్ధులగుట్టలో అయితే చాలా పబ్లిక్, అప్పుడు కూడా కొంచెం మామూలుగా పబ్లిక్ ఉండేవాళ్ళు. ఈ టెంపుల్లో అయితే అసలు పబ్లిక్ అనేదే ఉండేది కాదు. అలాంటిది లైన్లు చూడండి ఎంత ఉందో. మాకు మినిమం ఒక మూడు గంటలు అయింది దర్శనం అయ్యే వరకు ఈ గుడిలో, అంత జనాలు ఉన్నారనమాట. అక్కడ పెద్ద చెట్టు ఉంది. ఇంకా అక్కడ కోరికల కోసం ముడుపులు కట్టుకునే వాళ్ళు ముడుపులు. చాలా ఏళ్ళ గుడి అంటే ఇదైతే చాలా ప్రశాంతమైన వాతావరణం. రాముడికి రామచిలుకలు ఇష్టం అంటారు కదా, ఇక్కడైతే అది కనిపిస్తుంటది. ఎన్ని ప్యారెట్స్ అసలు అరుస్తూ ఉంటాయి. చాలా బాగా అనిపిస్తుంది వాతావరణము. ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేనప్పుడైతే ఇలాంటి టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది గర్భ గర్భగుడి శిఖరం ఎంత బాగా కనిపిస్తుందో. దాని మీద ప్రతి దేవతలు ఉన్నారు ఆ శిఖరం పైన. ఇంకా పబ్లిక్ చూడండి మంచిగా, అందులో చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే మా పిల్లలు ఎక్కడ పోయినా అల్లరి కదా, ఆ లైన్లో నిలబడకుండా ఆ సందులో నుంచి వెళ్ళి అక్కడైతే అల్లరి చేసుకుంటూ కూర్చున్నారు. ఇంకా వాళ్ళని పట్టే వాళ్ళు ఎవరు ఉంటారు. ఇంకా బయటకు అయితే వచ్చేసినాం. మీకు చాలా వరకు నేనైతే దేవుణ్ణి చూపించాలని ట్రై చేసినా కానీ అక్కడ వాళ్ళు అస్సలు తీయనీయలేదు. మాకే ఒక సెకండ్ చూడనిచ్చిర్రు అసలు, వద్దు బాబు వద్దని. ఇంకా సరే అని వచ్చేసినాం. మాకు ఆ దర్శనం అయ్యి వచ్చే వరకు నైట్ చీకటి పడిపోయింది, సిక్స్ థర్టీ అయింది టైం అయితే. చూడండి ఒకసారి మీకైతే టెంపుల్ మొత్తం ఇలా చూద్దాం అనేసి అయితే మీతో షేర్ చేస్తున్నా. ఇక్కడ కోనేరు ఉంటుంది చూడండి, ఇక అది చాలా చీకటి అయిపోయింది, అక్కడ ఏదో షూట్ అవుతుంది, ఇంకా మేము వెళ్ళలేదు. ఇక మా పిల్లలు చీకట్లో అక్కడ కోనేరులో ఇది ఇబ్బంది పెట్టేస్తారని కిందికి అయితే దిగలేదు. ఈ టెంపుల్లో వచ్చేసి చాలా షూటింగ్స్ అయితే ఇక్కడ జయం మూవీ ఇక్కడనే అయింది, ఇంకా రెండు మూడు మూవీస్ అయినాయి. ఒకసారి అయితే మూవీ షూట్ అయ్యేటప్పుడు కూడా మేము వెళ్ళినాము. చాలా బాగుంటుంది ఇదంతా తిరిగితే. నేను డే టైంలో వస్తే మీకు అదంతా తిరిగి చూపించేదాన్ని. ఇప్పుడు నేను వెళ్ళి షూట్ చేసి మీకు చూద్దామన్నా ఏం బాగుండదు, అది ఏం కనిపించదు అనేసి వదిలేసిన. అక్కడ నుంచి మళ్ళీ అంబాపల్లి నుంచి మళ్ళీ ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో మార్వాడీస్ టెంపుల్, కాళీమాత టెంపుల్ అనేసి కట్టిరంట కొత్తగా. ఇంక ఇవన్నీ శంషాబాద్ పరిధిలోనే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయని అక్కడి నుంచి అయితే ఈ కాళీమాత టెంపుల్కి అయితే వచ్చినాం. ఇది మార్వాడీస్ టెంపుల్ అంటే ఎంత బాగుందంటే ఫస్ట్ టైం వచ్చిన నేను. ఇది కూడా మీతో కొంచెం షేర్ చేద్దామని చేస్తున్నా. చూడండి అసలు ఆ లైటింగ్ అది ఎంత బాగా కట్టిరో.
ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనానికి వెళ్ళినాం. బయట అయితే గోపురాలు చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఆ లైటింగ్లో. ఇక్కడ చూడండి, మీకు కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తున్నా. ఆ రాధాకృష్ణుడి టెంపుల్ కూడా ఉంది చిన్నగా. అసలు ఎంత బాగా అలంకారం చేసిరో అసలు చూస్తుంటే అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. మార్వాడీస్ దగ్గర అయితే అలంకారం ఒకటి బాగా చేస్తారు అసలు, ఎక్కడ ఏ దేవుణ్ణైనా. ఇంకా అక్కడ రాధాకృష్ణ అయితే చూసి చూడండి, చిన్ని గణేశుడు, గణేశుడిని కూడా ఎంత ముద్దుగా చేసిరో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మన పెద్ద అమ్మవారు అయితే కాళీమాత, ఇంకా ఆమెను కూడా అయితే వీడియో తీసిన సైడ్ నుంచి తీయనియ్యరు అనుకున్నా, వాళ్ళైతే ఒక ఒక సెకండ్ తీసుకొని వెళ్ళమ్మా జరుగు జరుగు అనేసి అన్నారు. అలాగే తీసుకున్నాం. అమ్మవారు చూడండి ఎలా ఉందో. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఆ గోపురంతో చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మనం ఎప్పుడైనా మనకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు, మనం డే టైంలో అయితే కొంచెం బాక్స్ తీసుకొని ఏమన్నా తినడానికి తీసుకొని పిల్లల్ని తీసుకొని వస్తే చాలా ఎంజాయ్మెంట్ ఉంది అక్కడైతే. కొంచెం పిల్లలకి రెండు మూడు ఆడుకునేటివి ఉన్నాయి, పచ్చని గార్డెను, కూర్చోడానికి, ఫొటోస్ దిగడానికి అన్ని రకాలుగా డెకరేషన్స్ బాగున్నాయి ఈ టెంపుల్లో అయితే. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అయితే వెళ్ళండి. ఇంకా ఈసారి అయితే నేను మా పిల్లల్ని ఎక్కడికి బయటకు తీసుకెళ్ళలేదు, ఇంట్లో పెద్దగా సెలబ్రేషన్ చేసుకోలేదని ఈ విధంగా అయితే ఈ టెంపుల్ అయితే తిరిగేసి వచ్చినాం జనవరి ఫస్ట్కు. ఇంకా అక్కడ నుంచి చూస్తారు కదా, ఇవన్నీ డెకరేషన్ షూట్కు బాగా పెట్టిరు. ఇంకా అవన్నీ చూస్తూ అక్కడ మేమైతే చాలా ఫొటోస్ దిగినాం, చాలాసేపు వీడియో కూడా తీసినాం. కానీ ఎక్కువసేపు పెడితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, ఇంకా అందుకని నేనైతే మెయిన్ మెయిన్ ఉండేటివన్నీ ఎడిటింగ్లో కట్ చేసి ఇంతవరకు అయితే మీతో షేర్ చేస్తున్నాను. మరి ఒకవేళ ఈ టెంపుల్స్ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. ఇంకా ఇది ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా పిల్లలు అల్లరి, హోటల్ దగ్గర ఆపు హోటల్ దగ్గర ఆపు అని. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మేము ఏ హోటల్కి వెళ్ళలేదు. ఆ రోజు మండే ఉంది కదా, ఇంకా మండే తినమని చెప్పేసి టీ తాగేసి ఇంక ఇంటికైతే బయలుదేరినాం.